హలో అండి. నమస్తే. Welcome back to my channel. ఇది Saturday vlog. Saturday night clips అనమాట ఇవి. మా ఇంటి దగ్గర టెంపుల్స్‌లో ఇవాళ స్పెషల్ ఏంటో తెలీదు. కానీ చాలా హడావుడి చేస్తున్నారు. అంటే చాలా హడావుడిగా ఉన్నాయి టెంపుల్స్ దగ్గర. లైటింగ్స్ ఇవన్నీ పెట్టి చాలా నిండుగా ఉన్నాయి టెంపుల్స్ అన్నీ గూడా. ఇంకా క్రాకర్స్ కూడా కాలుస్తున్నారండి. మరి ఎందుకు అంటే కర్ణాటకలో ఏంటి స్పెషల్ అనేది నాకు ఐడియా లేదు. బట్ మేమైతే టెంపుల్‌కెళ్ళలేదు. ఫుల్ ట్రాఫిక్ ఉంది. అసలు టెంపుల్‌కెళ్దామన్న థాట్ మాకు లేదు. ఎందుకంటే మేము జస్ట్ క్యాజువల్‌గా బయటకొచ్చాము ఆఫ్టర్‌నూన్. ఇంకా ఆఫ్టర్‌నూన్ నుంచి ఈవినింగ్ దాకా మాల్‌లోనే స్పెండ్ చేసాము. ఆరుష్ బాగా ఆడుకున్నాడు. ఆడుకున్న తర్వాత ఇంక రిటర్న్ వచ్చేటప్పుడు ఈ టెంపుల్స్ చూసా అనమాట. ఇంక ఇక్కడ మేము వెళ్ళిందైతే ఫినిక్స్ మాల్‌కండి. Phoenix mall, VR mall రెండు పక్క పక్కనే ఉంటాయి. రెండు మాల్స్ కూడా పక్క పక్కనే ఉంటాయి. రెండు మాల్స్‌లో కూడా థియేటర్స్ ఉంటాయి. ఇంక ఇక్కడ నేను ఫినిక్స్ మాల్ కింద ఏదైతే ఉంటుందో అది మొత్తం కూడా వీడియో తీస్తున్నాను అనమాట మీకు చూపించడానికి. ఇక్కడ కొంచెం ఏమంటా మనకి సాంగ్స్ పాడేవాళ్ళు వీళ్ళు కూడా జరుగుతూ ఉంటాయి. ఈవెంట్స్ కూడా జరుగుతూ ఉంటాయి. ఇంక ఇది లోపల ఎంట్రన్స్ అనమాట. ఫారెన్ వచ్చారా అన్నట్టుగా ఉంటుంది లోపల ఎంట్రన్స్. మీకు చూపిస్తాను ఆగండి. అక్కడ ఎస్కలేటర్ దగ్గర అదంతా కూడా సేమ్ అలాగే ఉంటుంది. దొరకని వస్తువు అంటూ ఉండదు, దొరకని బ్రాండ్ అంటూ ఉండదండి. మనం డబ్బులు పెట్టాలనే కానీ ప్రతిదీ అవైలబుల్లో ఉంటుంది ఇక్కడ. చాలా చాలా పెద్ద మాల్. అసలు మాకు కాళ్ళు నొప్పులు వచ్చేసాయి. ఇంతకుముందు చాలాసార్లు వెళ్ళాము, వెళ్తూనే ఉంటాం మ్యాక్సిమం దీనికి. ఇంకా ఆరుష్ ఏంటంటే చిన్నప్పుడు వెళ్ళాం కదా, ఇప్పుడు ఆరుష్ కొంచెం పెద్దోడవుతున్నాడు కదా, బాగా ఆడుకుంటున్నాడు అనమాట. అసలు పట్టుకోలేకపోతున్నాము. చూసారు కదా ఎస్కలేటర్స్ ఇలా ఉంటుందన్నమాట మాల్. గేమ్స్ కానీ పిల్లల గేమ్స్, డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్, అసలు మనకు తెలియని బ్రాండ్స్ షాప్స్ కూడా ఉంటాయన్నమాట ఇక్కడ. ఫుడ్ ఐటమ్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్ ఐటమ్స్. ఇంకా కార్స్ ఈవెంట్ జరుగుతూ ఉంటాయి, మొబైల్ ఈవెంట్స్ జరుగుతూ ఉంటాయి, చాలా ఈవెంట్స్ జరుగుతూ ఉంటాయి. అంటే ఎట్ ఎ టైం ఒక 4-5 ఈవెంట్స్ పెట్టుకోవచ్చు అనమాట ఈ మాల్లో. సో ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇంక ఇక్కడ లైఫ్ స్టైల్కి వీటికి వెళ్తున్నామండి. లైఫ్ స్టైల్కి వెళ్తున్నాము మెయిన్ అయితే. నేను నా బర్త్డే వస్తుంది, సో నా బర్త్డే షాపింగ్ అని చెప్పేసి వెళ్ళాను. కానీ నేనేం కొనుక్కోకుండా వచ్చాను. ఇక్కడ ఇంకా వాళ్ళ డాడీ షాపింగ్ చేస్తున్నారనమాట. నేను సైలెంట్గా ఉంచడం కోసం దిగిపోయి అల్లరి చేసేస్తున్నాడు, బాగా అటు ఇటు తిరిగేస్తున్నాడు.
ఏంటిది ఇది?
ఇంకా క్యాప్స్ అవి పెట్టి చూపిస్తున్నాను అనమాట. నాకు పెడుతున్నాడు క్యాప్ తీసుకొచ్చి. ఆ క్యాప్ క్యాప్ అనేస్తున్నాడు కూడా, అంటే మాట వచ్చేస్తుంది కూడా క్యాప్ అనే మాట. చక్కగా ఇలా క్యాప్స్ పెట్టుకుంటూ బాగా ఆడుకున్నాడు. షర్ట్స్ ఇవన్నీ కూడా బాగున్నాయండి. ఓకే ఓకే. యాక్చువల్గా హైదరాబాద్లో ఉన్నంత కలెక్షన్ ఇక్కడ ఉండదన్నమాట. ఇక్కడ ఏంటంటే చాలా తక్కువ లిమిటెడ్ కలెక్షన్ ఉంటుంది. హైదరాబాద్లో చాలా హ్యూజ్ కలెక్షన్ ఉంటుంది. ఇక్కడ ఒక 2 షర్ట్స్ నచ్చాయి కానీ ఒకటి 4000, ఒకటి 3000, 2999, 3999 అనమాట. ఇంకా తీసుకోలేదు మేము, చాలా కాస్ట్. చూసారు కదా ఎంత రష్ ఉందో ఇక్కడ. అంటే డ్రెస్సెస్ ట్రయల్ వేసే దగ్గర మా వారికి ఎంత ఓపికోనండి, ఎంతమంది ఉన్నా అలా ఓపికగా ఉండి ఆయన నచ్చిన డ్రెస్సులన్నీ ట్రయల్ వేసుకొని వస్తారు. బట్ నాకైతే అసలు ఇంత ఓపిక అసలు నాకు ఉండదు. ఒకళ్ళిద్దరు ఉంటేనే అమ్మో వెయిటింగ్ ఉందని అనుకుంటా నేను. అసలు ఇంకోటి డ్రెస్సులు ఇన్ని ట్రైల్ వేయాలంటే నా వల్ల అసలు కాదు. హార్డ్లీ 1 or 2 dresses trial వేస్తాను అంతే. నేను ఇక్కడ ఉన్న రష్కి లైఫ్ స్టైల్లో కానీ మ్యాక్స్ కానీ వెళ్ళాము, ప్యాంటలూన్స్ వెళ్ళాము, ఒక్క డ్రెస్ కూడా నేను ట్రైల్ వేయలేదు. అంత రష్ ఉందన్నమాట. మేము వెళ్ళింది సాటర్డే సండే కదా, మా వారికి కుదిరే సాటర్డే సండే అని చెప్పి సాటర్డే సండే వెళ్ళాము. బట్ ఏంటంటే ఇంకా ఏం కుదరలేదని చెప్పి ఆయన మండే ఈవినింగ్ వెళ్దాంలే లైట్ తీసుకో అని చెప్పి అన్నారనమాట. ఇంక ఇది ఫుడ్ కోర్ట్.
మాల్ నిండా జనాలే ఉంటారండి. ఫుడ్ కోర్ట్‌లో కూడా బోలెడంతమంది జనాలుంటారు. ఆరుష్ ఫేవరెట్ డోనట్ కూడా ఇప్పించాను ఇక్కడ నేను. డోనట్ తిన్నాడు. చాలా ఇష్టంగా తింటాడు డోనట్. మేము ఇంకా ఒక రవ్వ దోస తీసుకున్నాం. ఒక హాట్ డాగ్ తీసుకున్నాము. రవ్వ దోస ఇక్కడ 152 రూపీస్ అనమాట. ఇది కిడ్స్‌వి చాలా బ్రాండ్స్ ఉన్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ ఉన్నాయి. సరే సపోజ్ ఒకటి చూద్దాము పదా అని చెప్పేసి లోపలికెళ్తే 2599 ఉందండి ఆరుష్‌ది ఒక డ్రెస్. షర్ట్, ప్యాంటు 2599 ఉంది. ఇంకిప్పుడు మేము అంత తీసుకోలేములే అని చెప్పి వచ్చేసాము. యాక్చువల్‌గా బర్త్‌డేకి చాలా ఖర్చులున్నాయి మాకు. బర్త్‌డేకి ఇంకా మంచి డ్రెస్ తీసుకోవాలనుకుంటున్నాము. సూట్ తీసుకోవాలా, నార్మల్ డ్రెస్ తీసుకోవాలా అని ఆలోచిస్తున్నాము. చూసారు కదా ఎలా ఎగురుతున్నాడో! బాగా అంటే బాగా ఆడుతున్నాడు. ఇంకా ఇది మేము ఆఫ్టర్‌నూన్ వెళ్ళాము. ఈవినింగ్ ఫినిక్స్ మాల్ నుంచి బయటకు వచ్చేసరికి ఇదిగో ఇక్కడ ఇలా ఒక అమ్మాయి సాంగ్స్ అయితే పాడుతుంది. ఆ క్లిప్ కూడా యాడ్ చేశాను. ఇంకా కన్‌స్ట్రక్షన్ అవుతుందండి. ఇంకెంత ఎక్స్‌టెండ్ చేస్తారో ఏంటో మాల్. ఈవెన్ గ్రోసరీస్ అదంతా షాప్ కూడా ఉంటుంది. అన్నీ అవైలబుల్‌లో ఉంటాయి ఇక్కడ. ఇంకా నెక్స్ట్ ఈ మాల్‌లో ఏంటంటే మ్యాక్స్, ప్యాంటలూన్స్, లైఫ్ స్టైల్ ఉంటుంది. ఇంకా పక్కన VR mall అని చెప్పాను కదా! VR మాల్‌లో ఏంటంటే మనకి జుడియో ఉంటుంది. వెస్ట్ సైడ్ ఉంటుంది. ఈవెన్ అక్కడ కూడా ఇలాగ ఈవెంట్స్ జరుగుతున్నాయన్నమాట. ఇంకా పక్కన మాల్‌కెళ్ళిపోదాం కదా అని చెప్పి వెళ్ళిపోయాము. అయితే ఇంకా మాల్‌లో వెళ్ళిన తర్వాత జుడియో అయితే ఫుల్ ఆఫర్ పెట్టారు. బట్ నేను ఏది ట్రై చేయలేదు. బోలెడంత మందున్నారు అక్కడ ఏంటది మన ట్రయల్ రూమ్ దగ్గర. అందుకని చెప్పి నేను ఇంకా ట్రై చేయలేదండి. ఇంకా రిటర్న్ వెళ్ళిపోదామని చెప్పేసి బయటకొచ్చాము. బయటకొచ్చిన తర్వాత ఇంకా మా మా వారు సెల్లార్‌లోకెళ్ళి బైక్ తీసుకొనొస్తాను, మీరు బయట కూర్చోండి అని అన్నారనమాట. అంటే మేమే బయట కూర్చుంటా అన్నాంలెండి. సెల్లార్‌లో ఈ కార్స్ ఇవన్నీ వస్తూ ఉంటాయి కదా! ఓ ఎగురుతూ ఉంటాడు ఆరుష్. అందుకని చెప్పి మేము వద్దని చెప్పాము. అసలు కింద కూర్చున్నాం. ఎంతసేపటికి రావట్లేదు. ఫుల్ రష్ ఉందంట సెల్లార్‌లో కూడా. ఇంక ఇది బయట కిటెన్‌ది పెట్టుంటారు పాస్‌పోర్ట్ అని చెప్పి. జస్ట్ అది ఎక్కడం అనమాట. వాటన్నిటికి ఎక్కి తిరగచ్చు. బట్ ఏంటంటే ఆరుష్ ఏజ్ సరిపోదండి. ఆరుష్ 3 ఇయర్స్ అబోవ్ అయితే గనక సరిపోతుంది. ఇంకా దీనికి ఏమీ టికెట్ కూడా ఉండదు. లోపల 999 రూపీస్ షాపింగ్.